మన పలమనేరులో ఈ ప్రాంతంలో మనకు పేదలుగా ఉండి చదువుకొని మధ్యలో ఆపేసినటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా కృత్రిమ అంగాలు, అది కూడా 3Dలో. ఎందుకంటే ఇప్పుడే చాలా విషయాలు చెప్పారు. జనరల్గా మనం ఏదైతే మనకు కూడా బర్డ్స్ ఉంది, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఎప్పుడో దీనికోసం బర్డ్స్ హాస్పిటల్ స్థాపించారు మన దగ్గరనే తిరుపతిలో. అక్కడ కూడా ఈ కృత్రిమకు సంబంధించినటువంటి అవయవాలను
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కొద్దిగా సైడ్ రండి. ఓకే.
గురుభ్యో నమః. ఆ డివైజెస్ తీసుకున్నటువంటి పిల్లల్లో ముఖాలలో నవ్వు చూస్తుంటేనే మనకి ఈరోజు కార్యక్రమం ఏమనేది అంటే అర్థమైపోతుంటుంది. ఆ ప్రోగ్రామ్కి ఈ రోజున వైఎస్ బయోనిక్స్ వారి సహకారంతో పిల్లలకు డివైజెస్ని ఇవ్వడం జరిగింది. ఆ ప్రోగ్రాంకు మార్గదర్శకులైనటువంటి వారిని ఈరోజు సత్కరించుకోవడం అనేటటువంటిది ముఖ్య ఎజెండాగా ఉంది. అందుకోసం చూపించినటువంటి పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ.
ఉగాది పురస్కారాన్ని పొందినటువంటి తులసీనాథం నాయుడు సార్ గారిని గౌరవించవలసిందిగా కోరుకుంటున్నాం. మరియు ఉమామహేశ్వర రెడ్డి గారు మరియు బాలసుందరం సార్ గారు హెడ్ మాస్టర్ తర్వాత సిఇఓ అరుణ్ చెరియన్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీపురం సీతారామయ్య గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. వారిని సత్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మన పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు ఎంఈ వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాలను ఎలాగో చేయాలని చెప్పి మార్గదర్శకాలు చూపించారు. వారి యొక్క మార్గదర్శకం ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నందుకు సంతోషించాం. వారి యొక్క సహాయ సహకారాలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని ఈ రోజు ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. ఈ కార్యక్రమంలో ప్రధాన భాగస్వామి అయినటువంటి రైస్ సంస్థ సిఇఓ గారు అరుణ్ గారు, అదేవిధంగా పెద్దలు ఏదైనా మన టౌన్లో సర్వీస్ చేయాలన్నా, ఎడ్యుకేషన్ సైడు ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుంటానని చెప్పేటువంటి పెద్దలు శ్రీపురం సీతారామయ్య శెట్టి గారు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు, చాలామంది పుర ప్రముఖులు, ఆ రైస్ సంస్థకు సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ వాళ్ళ సిబ్బంది, ఈ కార్యక్రమంలో ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు కృత్రిమ అంగాలను అంటే ఇవ్వడమే కాకుండా అది ఫ్రీగా డొనేట్ చేసి అది ఏ రకంగా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేటువంటి కార్యక్రమం ఈరోజు మన పలమనేరులో చేశాం. దీనికి ప్రధానంగా ఎవరైతే ఈ సంస్థ బెంగళూరులో రైస్ సంస్థ ఉందో, ఇది అటుపక్క కాశ్మీర్ నుంచి మనకు కేరళ దాకా వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ సంస్థ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వారు ఎక్కడైనా టాటా ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఏ ఇండస్ట్రీస్ కావచ్చు, ఇక్కడ మన చుట్టుపక్కల కూడా చాలా పరిశ్రమలు ఉన్నాయి, డైరీలు ఉన్నాయి, రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. వారందరికీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ అనేటివి ఖచ్చితంగా సర్వీస్ కోసం, గ్రామాభివృద్ధికి కావచ్చు, ఇటువంటి కార్యక్రమానికి కావచ్చు, ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది బాధ్యత. దాన్ని ఎక్కడి నుంచినో పూణేలో ఉండేటువంటి సంస్థ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మన పలమనేరులో ఈ ప్రాంతంలో మనకు పేదలుగా ఉండి చదువుకోని మధ్యలో ఆపేసినటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా కృత్రిమ అంగాలు, అది కూడా 3Dలో. ఎందుకంటే ఇప్పుడే చాలా విషయాలు చెప్పారు. జనరల్గా మనం ఏదైతే మనకు కూడా బర్డ్స్ ఉంది, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఎప్పుడో దీనికోసం బర్డ్స్ హాస్పిటల్ స్థాపించారు మన దగ్గరనే తిరుపతిలో. అక్కడ కూడా ఈ కృత్రిమకు సంబంధించినటువంటి అవయవాలను ఇక్కడ చేస్తారు. ప్రధానంగా పూణేలో భారతదేశంలో బ్రహ్మాండంగా కూడా చేసేదానికి అక్కడ చాలా కర్మాగారాలు ఉన్నాయి. అయినా ఈ యొక్క జిల్లాలో ఉండేటువంటి ఈ ప్రాంతంలో మనం చేస్తూ ఉండినా ఈరోజు వాళ్ళ సొంత టెక్నాలజీని డెవలప్ చేసి పూర్తి స్థాయిలో ఆ అవయవం ఏదైతే కృత్రిమంగా ఉండేది మనం వేసుకున్న తర్వాత ఫ్లెక్సిబుల్గా వాడుకోవడానికి అనుకూలంగా 3D పద్ధతిలో దాన్ని తయారు చేసి వాళ్ళకు అనుకూలంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం నిజంగా కూడా సంతోషం. దానికి నేను ఈ యొక్క సంస్థని ప్రధానంగా కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున అభినందిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
తీసుకొచ్చిన వాళ్ళు హెల్పింగ్ హ్యాండ్స్ తీసుకొచ్చిన వాళ్ళు, జాయినింగ్ the dots foundation వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారు.
వెరీ గుడ్, తీసుకొచ్చారు. ఇక్కడ దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. తీసుకొచ్చినంత మాత్రాన పని కాదు. ఇక్కడ మన ఎంఈఓస్ ఉన్నారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, వీళ్ళ కోఆర్డినేషన్తోనే ఈరోజు చాలా చోట్ల చేయొచ్చు, కానీ వాళ్ళ కోఆర్డినేషన్తోనే ఈ కార్యక్రమం ఇంతమందికి ఈరోజు 26 మందికి ఇచ్చారంటే వాళ్ళ కోఆర్డినేషనే దీనికి ప్రధానం. ఈరోజు చెప్పినోడు నాకు కానీ చేయించే వాళ్ళకి కానీ ఇక్కడ దాన్ని లబ్ధిదారులు ఎంచుకొని చేసినటువంటి కార్యక్రమాన్ని వాళ్లకు నిజంగా కూడా వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఇప్పుడే సీతారామయ్య శెట్టి గారు చెప్పారు, మళ్ళా కూడా పెద్ద కార్యక్రమం దీంట్లో చేస్తామని. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మనం పలమనేరులోనే కూడా ఒక పెద్ద మెగా క్యాంప్ కూడా రన్ చేసాం. ఇటువంటివన్నీ కూడా ఏదైతే అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా, చదువుకున్న వాళ్ళకే కాదు పెద్దోళ్ళకి కానీ అందరికి కానీ, వాళ్ళకు ఏ రకమైనటువంటి కావలసినటువంటి ఆ స్కూటర్స్ కానీ వాళ్లకు ఆ సపోర్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు మ్యాసివ్గా ఒక పెద్ద ప్రోగ్రాము రన్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. దాంట్లో దాదాపు 2-3 వేల మంది ఆ రోజు ఆ కార్యక్రమాల్లో ఇక్కడనే పలమనేరులో గర్ల్స్ హై స్కూల్లో మెగా క్యాంప్ రన్ చేసాం. ఆ క్యాంపులోనే చాలా మంది కూడా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా దాంట్లో ఆ కార్యక్రమాన్ని చేసే కార్యక్రమాన్ని త్వరలో ప్రభుత్వ పరంగా కూడా చేసే కార్యక్రమాన్ని చేస్తాం. ఇది ప్రభుత్వ ఫండ్స్ కాకపోయినా ప్రత్యేకంగా వాలంటరీగా ఎవరైతే సర్వీస్ మోటివ్తో ఈ కార్యక్రమాన్ని అటు ఫండింగ్లో సిఎస్ఆర్ ఫండ్స్ను లింకప్ చేయడం కానీ, ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఉచితంగా దీన్ని అందించడం జరిగింది. దీన్ని నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, మొదట్లో కొంత నొప్పి ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్లో మనం వేసుకున్నప్పుడు కొంత నొప్పి ఉంటుంది, పెయిన్ ఉంటుందంటే ఆ కొన్ని రోజులు 15-20 రోజులు అది సెట్ అయిన దాకా కొంత జాగ్రత్తగా ఉండాలి. అది కొంచెం నొప్పి ఉందని తీసి పక్కన పాడేస్తే ఇంత కష్టానికి, వీళ్ళు పడిన కష్టానికి మీ జీవితానికి చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు దయచేసి దృష్టిలో పెట్టుకొని మొదట్లో కొంత ఇబ్బందులైనా కష్టమైనా ఇబ్బంది అయినా దాన్ని అట్లనే కంటిన్యూ చేసుకొని ట్రైన్ చేసుకోగలిగితే పూర్తి స్థాయిలో మనకు మా అందరిలాగా అన్ని అంగాలు ఉండేటువంటి మానవుడు ఏ రకంగా ముందుకు వెళ్తాడో ఈ కృత్రిమ అవయవం వేసుకున్న తర్వాత కూడా అదే రకంగా రాబోయే కాలంలో కొన్ని రోజుల తర్వాత పనిచేసుకోవడానికి ఈ యొక్క సంఘంలో మనం ధైర్యంగా తలెత్తుకొని తిరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఈ ప్రాంతంలో చేయాలా, దీనికి కావాల్సినటువంటి సపోర్టు అన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మీకు ఏ కార్యక్రమం కావాలి కాబట్టి ఇంకా ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్.
ధన్యవాదాలు సార్. నిజంగానే మీ సహాయ సహకారంతో ఇంతవరకు వచ్చాం. మీ సహాయ సహకారాలు ఇంకా కూడా కావాలి ఇలాంటి కార్యక్రమాలు గొప్పగా చేయడానికి మేము సంతోషిస్తున్నాం. ఇప్పుడు మురళి గారు, మురళి త్రిలోక్ గారు వాళ్ళందరికీ కూడా కరతాళ ధ్వనులతో వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం, స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. భావంగా వారి చేత ఒక 2 సర్టిఫికెట్లు ఇప్పించి వారికి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి వారిని సాగనంపేటటువంటి ప్రయత్నం చేస్తాం.
మేడం సైడ్ రావాలి మేడం.
హలో నాన్న, తీసుకో నాన్న.
ఎవరైనా రెడీ చేసి పెట్టుకోండి.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా మన అమరన్న గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఫిబ్రవరి 10వ తేదీ కార్యక్రమం ప్రారంభానికి కూడా పిలిచాము. ఆ రోజు ఆయన వేరే స్కూల్స్లో కొన్ని కార్యక్రమాలు ముందుగా ఏర్పాటు చేసుకున్న దానికి ఆ రోజు రాలేకపోయినారు. కానీ ఈ రోజు కూడా మాకు ఆయన చేతుల ద్వారా ఈరోజు మనకు జరిగిన కార్యక్రమం అంతా చూపించాలనేసి ఈరోజు ఇక్కడ నిన్నంతా సుమారు 27 మందికి చేతులు లేని వాళ్ళకు, కాళ్ళు లేని వారికి, ఇట్లా అవయవాలు తక్కువగా ఉండే వాళ్ళకంతా జాయినింగ్ డాట్స్, తర్వాత మా ట్రస్ట్, తర్వాత హెల్పింగ్ హ్యాండ్స్ వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ కార్యక్రమం జయప్రదంగా ఆ రోజు కూడా జరిగింది. ఒక రోజు అనుకున్నాము, ఆ రోజు ఎక్కువ మంది వచ్చినారు. రెండో రోజు కూడా ఉంది. ఆ వికలాంగులకు కొలతలు తీసుకున్నారు ఫిబ్రవరి 10వ తేదీ. తర్వాత వాళ్ళు 2 నెలలు టైం తీసుకుని ఈ నెల 8, 9వ తేదీ ఎవరికి అంగవైకల్యం ఉండదో వాళ్ళకి ముందుగానే పిలిపించేసి వాళ్ళంతా ఇక్కడికి రమ్మని పెట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ అన్ని సెట్ చేసినారు. వాళ్ళకి సెట్ చేసిన తర్వాత వాళ్ళ చేత ట్రయల్ నడిపించినారు అన్నమాట. ఎట్లా నడుస్తారు ఏమని అవన్నీ చూపించినారు. వాళ్ళని చూస్తే ఎంతో సంతోషం. ఎందుకంటే నడవలేనోడు కాళ్ళు పెట్టుకొని నడిస్తే వాడికి ఎట్లుంటుంది, మరి భలే చాలా సంతోషపడినారు. వాళ్ళ సంతోషాన్ని మేము ఎంతో తృప్తి పడతా ఉన్నాం. మేము ఇంత కార్యక్రమం చేసినా కూడా మనకు బాగలేకపోతే ఏమన్నా అనిపిస్తుంది, కానీ వాళ్ళ కళ్ళలో చూసి ఆనందం చూస్తే బిడ్డలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ చాలా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒక్కనోళ్ళు పాప ఆ మారి మొక్కినారు మాకు, మీరు ఎంతో సేవ చేసినారంటారు. వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో.
Of RAISE and the volunteer organization Helping Hands of Palamaner, RAISE and the other public. I am giving salute to all the persons and particularly the press persons. ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించినటువంటి టెక్నాలజీతో చేసినటువంటి లిమ్స్. ఇది బెనిఫిషియర్స్కి చాలా యూస్ఫుల్. ఇంతవరకు కూర్చోలేనటువంటి పిల్లలు కూడా ఈ యొక్క లిమ్స్తో, ఆర్టిఫిషియల్ లిమ్స్తో ఉపయోగించుకున్న తర్వాత ఒక 6-7 మంత్స్ తర్వాత కూడా వాళ్ళు మెయిన్ వాక్ చేసేదానికి కానీ వాళ్ళు పనులు చేసుకునేది కానీ చాలా ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ యొక్క ఆర్టిఫిషియల్ లిమ్స్ అనేవి వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి. ఇది దాన్ని ఉపయోగిస్తున్న టెక్నాలజీ కూడా మామూలుగా ఒక మెజర్మెంట్ తీసుకోవడం అంటే మనం ఒక టేప్ తీసుకుంటాం, వేరే తీసుకుంటాం. But here they are Using the digital technology to take the measurements of the child. అక్కడ ఏమాత్రం తేడా లేకుండా, డిఫరెన్స్ అనేది మిల్లీమీటర్స్ డిఫరెన్స్ కూడా లేకుండా వాళ్ళకి ఆ లింబ్స్ తయారు చేసుకోవడానికి అటువంటి టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. This is very useful and advanced technology. ఆ విధంగా ఉపయోగించుకొని ఈ పిల్లలకి ఇంతవరకు కూర్చోలేనటువంటి కూర్చోగలగడానికి, తర్వాత ఇంతవరకు నడవనటువంటి పిల్లల్ని ఈ యొక్క లింబ్స్ను ఉపయోగించిన తర్వాత, ఆ ఎక్విప్మెంట్ ఉపయోగించిన తర్వాత ఒక 6-7 మంత్స్ లేదా 8 మంత్స్ లేదా 1 ఇయర్ తర్వాత నడిచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. ఇది చాలా సంతోషించదగిన విషయం. బెనిఫిషియర్స్కి చాలా చాలా ఉపయోగం. కాబట్టి ఈ యొక్క లింబ్స్, ఆర్టిఫిషియల్ లింబ్స్ అందించినటువంటి వ్యక్తులకి, ఇందులో చాలా ప్రధాన పాత్రధారులు ధనంజయ గారు అయితేనేమి, మిగతా అందరూ కూడా చాలా కష్టపడి ఇవన్నీ చేశారు. వాళ్ళకందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ